మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊరిలో నా మల్లి ఆ ముచ్చట జరా చెప్తాను, వినుకోండి. కడప జిల్లా పేరు చెప్తానే బద్వేలు గుర్తుకొస్తుంది నీకైనా నాకైనా మరెవ్వరికైనా. ఆ బద్వేలి కొన్ని మైళ్ళ దూరాన ఒక చిన్న పల్లె పుట్టింది. ఆ పల్లె పేరే సండ్రపల్లె. ఎంతకుముందు ఈ ఊరు బాగానే బతికింది. ఇప్పుడా ఎవరింటికి వాళ్ళు పెద్దలైపోయి ఉండారు. పాడి పంటలకు, పచ్చపచ్చని తోటలకు, పక్షుల ఇంపైన పలుకులకు, ఆడపడుచుల వాయువర్షల పిలుపులకు, జనాల మీద వాళ్ళ వయ్యారాల నడకలకు, వాలు కొప్పులకు, కష్టాన్ని మరిచి కలిసి పాడే పాటలకు, కవిచూపులకు కొరత లేదా ఊర్లు. మాది ఆ ఊరే. నా పేరు రాములు. ఇంకా మా ఊరికే ఊరికి ఉత్తరాన బైకెగా చూస్తా పంటకు నీరిస్తా చెరువు ఒక్కటుంది. ఊరికి ఉత్తరాన ఏరొక్కటుంది, ఏటికి తాటి తోపులే అందం. లక్షకు మించి పక్షులు మెచ్చే పచ్చని చేలు పశువులు వేలు. పండ్లనందించే పచ్చని చెట్లు పక్షులకెంతో ముద్దు ముచ్చట్లు. అక్కడక్కడ పిచ్చుక గోళ్ళు, ఎక్కడ చూసిన పచ్చని మొళ్ళు. అందమైన ఆకు తోటలు దడిపే మోటలు కాడే పాటల జోరు. అందమైన ఆకు తోటలు దడిపే మోటల కాడే పాటల జోరు. రామన్న రాముడా రాముడా. నేతలు నేసే మోతక వింత పొలిమేరంతా పొదలక బొంత. నేతలు నేసే మోతక వింత పొలిమేరంతా పొదలక బొంత. ఆటపాటకు మా ఊరెంత మేలు, వరకవి గోవిందదాసుకు పేరు, వరకవి గోవిందదాసుకే పేరు, వరకవి గోవిందదాసుకే పేరు. మా ఊర్లో అందమైన అమ్మి మల్లి. ఆ మల్లె ముచ్చట్లు చెప్పాలంటే ఎన్నని చెప్పాలా, ఎట్ట చెప్పాలా?
ఎన్నని చెప్పేది మల్లె ముచ్చట్లు, ఎట్ట చెప్పేది నా మల్లె ముచ్చట్లు. ఎన్నని చెప్పేది మల్లె ముచ్చట్లు, ఎట్ట చెప్పేది నా మల్లె ముచ్చట్లు. ఈరన్నతో కలిసి ఈదిలో నేనుంటే తలుపు చాటున తాను తొంగి చూస్తాది. ఎద్దల్ని గసరత పొద్దున్నే పోతుంటే వార చూపులు చూస్తా నాకెదురుగొస్తాది. ఎన్నని చెప్పేది మల్లె ముచ్చట్లు, ఎట్ట చెప్పేది నా మల్లె ముచ్చట్లు. కొత్త గిత్తలు కట్టి ఇత్తానాలేస్తుంటే చెట్ల చాటుకొచ్చి కొత్త చూపేస్తాది. కొత్త పాటలు పాడి కోలాటలేస్తుంటే కన్నంత నా మీదే కడపాట దాకా. ఎన్నని చెప్పేది మల్లె ముచ్చట్లు, ఎట్ట చెప్పేది నా మల్లె ముచ్చట్లు. తెల్ల పావడ మీద ఎర్ర పైటేసొచ్చి పందిట్లో నన్ను చూసి పక్కుమని నవ్వింది. పక్క చూపులు చూస్తా పక్కింటికొచ్చింది, పలకరించను పోతే పరిగెత్తబోయింది. ఎన్నని చెప్పేది మల్లె ముచ్చట్లు, ఎట్ట చెప్పేది నా మల్లె ముచ్చట్లు. తన చూపుల చిక్కి నా ఎర్రి మనసు తన నిడిసి రాలేక తపన పడతాది. పడుకుంటే నా ఒళ్ళు ఉడికెత్తిపోతాది, ఉడుకు తన మనసు ఉడకాలనిపిస్తాది. ఎన్నని చెప్పేది మల్లె ముచ్చట్లు, ఎట్ట చెప్పేది నా మల్లె ముచ్చట్లు. కంటి ముందే తాను కదిలినట్టుంటాది, కన్ను మూస్తే చాలు కలలో కనిపిస్తాది. కన్ను కన్ను కలిపి కథ చెప్పబోతుంటే కలగరిగిపోతాది, కలత నిద్రవుతాది. ఎన్నని చెప్పేది మల్లె ముచ్చట్లు, ఎట్ట చెప్పేది నా మల్లె ముచ్చట్లు. మళ్ళీది మా ఊరు కాదు, మాకు దిగువన ఒక చిన్న పల్లెటూరు. ఆ పెద్దేటి కోపం వచ్చిందేమో అమాంతం ఇలా ఊరిని ముంచెత్తేసింది. అంతే, ఇంకేముండాదే, తడిసిపోయిన గువ్వల్లాగా మా ఊరు వచ్చి చేరిపోయినారు. మా ఊరంటే అదే సండ్రపల్లె. అప్పుడు మళ్ళీ చిన్నపిల్ల, నేను చిల్ల చిన్నపిల్లాన్నే. మళ్ళీ మాట్లాడేది మన భాషే, కాకపోతే కొంత యాస. మళ్ళీ చూపు మణిపూస, మళ్ళీ మనసు ఎన్నపూస. ఈ చూపులు శాంతం కావాలా, మళ్ళీ నాకు సొంతం కావాలా, అదే నా ఆశ, ఆలోచన. ఇట్లా ఆలోచిస్తా అండదీస్తా ఉంటే ఎంత ఎండ కాస్తా ఉందో నాకే తెలియదు. తీరా నాలుగు గిన్నెలు చెక్కి నడుం పైకెత్తి చూసేసరికే ఆ కై మాది కాదు, మా పక్కింటి వాళ్ళది. ఆ గోరంత తప్పుకు నోరంతా చేసుకున్నాడు ఊరంతా తెలిసేట్టుగా పెద్ద మనిషి. చేసిన తప్పు క్షమాపణ చెప్పుకొని ఒళ్ళు పారా బావిలో కడుక్కొని ఆ మాటెక్కొస్తా ఉంటే అక్కడ ఎవ్వరూ లేరు పాపం. మైలురాయి ఒక్కటే నిలబడుకొని ఉండాది. నా బాధ ఎవరితో చెప్పుకోను, ఆ మైలురాయితో అన్నా చెప్పుకుంటే నా బాధ తీరిపో తీరిపోతుందని చెప్పేసి పారదీసి మైలురాయి నెత్తి మీద పెట్టే, ఏడిపించే ఏడిపించే మళ్ళీ నన్ను ఏడిగ్గా చూస్తాది మళ్ళీ, ఏడిపించకుండా ఉంటే కాలు పట్టుకుంటా వేడి, కోరిన కోరిక తీరితే రేపే తిరునాల కొండెక్కి వస్తా, కొండయ్య వాకిట్లో నిలిచి కాసేపు కోలాటలాడేసి వస్తా. ఏడిపించే ఏడిపి ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి పాట నిలిపి బాట మీద పోయిన. ఊర్లో అడుగు పెట్టేసరికి గతుక్కుపోయిన కాకులు వచ్చేసి చోట్లు ఎదుక్కుంటా ఉన్నాయి. ఆ మసక చీకట్లో ఆ గడపట్లో నిలబడుకొని నా మళ్ళీ నన్ను చూసి చిన్న పొడి దగ్గు తగ్గింది. తిరిగి నేను మొదలు దగ్గు తగ్గినాను. ఆ దగ్గిని తను సంతోషపడింది. ఇంటికి పోయి తలగుడ్డ తీసి దండెం మీద వేసి భుజం మీద చేయి పెట్టినా ఇంకేముండాది, పార మైలురాయి నెత్తి మీద పెట్టి మర్చిపోయి వచ్చేసినాను. మళ్ళా పరిగెత్తినాను మైలురాయి కాడికి, పారలేదు. ఎవరెతకపోయినారో ఏమో. ఏందో నా ఎర్రి కాకుంటే ఇరవై నాలుగు గంటలు మళ్ళీని తలుచుకొని అన్నీ మర్చిపోతా ఉన్నాను. ఇప్పుడు అయ్యి అడిగితే నేనేం చేయమని చెప్పేది అని ఆలోచిస్తా ఇంట్లోకి అడుగు పెట్టేసరికి పార ఇంట్లో ఉండదు, మోరలేదు. ఈ పార నన్ను ఎంత గోడేడిపించింది, అసలు ఇది ఎట్టా వచ్చింది? ఇంట్లోకి వెళ్ళి అమ్మని అడిగితే సిద్ధారెడ్డి కొడుకు యోగానందరెడ్డి తెచ్చిచ్చినాడురా అని చెప్పింది. ఆయంది మా పక్క కయ్యే, అందువల్ల పార గుట్టుబట్టే తెచ్చిచ్చినాడు. అదే ఎంగటపతి కాడి కొడుకు ధర్మడి గింజిక్కుంటే ఈ పాటికి అది సారాయి కొట్లో ఉండేది. అక్కడోడికి తెక్కెక్కిపోయి ఉండేది, ఇక్కడ నాకు తిక్క దిగిపోయి ఉండేది. ఆ మర్నాడు నేను దున్నపోతులు కట్టి దుక్కి చేస్తూ ఉంటే నా మళ్ళీ జొన్న చేను మంచి మీద కూర్చొని జుత్తెత్తి ముందుకేసుకొని జడల్లుకుంటా కన్ను నా మీదేసింది. జొన్న మీద గువ్వలొచ్చి వాలేది కూడా చూసుకోకుండా. అందువల్ల గువ్వలొచ్చినాయి చూడు జొన్న మీదికి, గుంపు గువ్వలొచ్చినాయి చూడు ఎన్ను మీదికి, గువ్వలొచ్చినాయి చూడు జొన్న మీదికి, గుంపు గువ్వలొచ్చినాయి చూడు ఎన్ను మీదికి అని అంటే అప్పుడు నా మళ్ళీ జడేసిరి ఎరిక్కేసి నోటి పక్కన చేయి పెట్టుకొని ఓహోహో ఆహాహా అనింది. ఆ గొంతు కోయిల గొంతు మాదిరి ఉండాలి. ఆ గొంత గొంతు ఇంట గోవలు గింజలు పెరక తింటా ఉన్నాయి కానీ ఎగిరిపోలేదు.
వడిశాల చేత పట్టింది. వడిచాల తిప్పి వేస్తే చేను మీదికి, చేనిడిసి గువ్వలెగిరి చెట్ల మీదికి, పైట జారిపోతుంటే పైరగాలికి, పక్షులు నవ్వుతున్నాయి పరువు జోరికి. గువ్వలొచ్చినాయి చూడు జొన్న మీదికి, గుంపు గువ్వలొచ్చినాయి చూడు ఎన్ను మీదికి. ఒడిసి బట్టి పైటేస్తే వయసు మీదికి, ఒళ్ళు నిండనంటాది వగల చేనుకి, నా మడక సాగనంటాది మనసు బాధకి, మంచి మీద నిలుచుంటే మండు టెండకి, ఉండబోతే కాలేదు ఎండ ఏడికి, నువ్వు రమ్మంటే వస్తాను జొన్న నీడకి, నీ వాసనొస్తే చాలు చాలు చల్లగాలికి, నీ చాపేసి వాలిపోత సందయాలకి, కోపగించుకోమాకే కొత్త పాటకి, ఒలికొలికి పడబాకే ఉన్న మాటకి, గుండె పాట రాసుకుంది పాడటానికి, గుండెైన కరుగునంట ప్రేమ పాటకి. గువ్వలేమో పోయినాయి సజ్జ మీదికి, అవ్వదెస్త ఉంది ముద్ద నీకు యాలకి, నే మడకిప్పిపోతాను ఇంటి కాడికి, నువ్వు రాకుంటే చెయ్యరాదు నోటికాడికి. గువ్వలొచ్చినాయి చూడు జొన్న మీదికి, గుంపు గువ్వలొచ్చినాయి చూడు ఎన్ను మీదికి, గుంపు గువ్వలొచ్చినాయి చూడు ఎన్ను మీదికి. నా మాట వింటాదో లేదని చెప్పేసి మడకిప్పేసి కాడి మడక కైలోనే బారేసి దున్నపోతులు తోలకొచ్చి నాగాలమ్మ గుంటలో వాటిని కడిగేసి నీటిలో మునిగేసి ఊళ్ళోకొచ్చేసరికి నాకంటే ముందుగా వచ్చి బకెట్లో నీళ్లు పోసుకొని పావళ్ళు జాకెట్లు పులిమి వాకిట్లో ఆరేస్తా ఉంది. మనసు కుష్యాల పడిపోయిందనుకో. కూటికాడికి పోయి కూర్చుంటే ఈ మధ్య ఎప్పుడు తిన్నంత తిన్నాను. చేయి కడుక్కుందామని గడపట్లోకి వచ్చినాను. నా మళ్ళీ మా ఎదురింటికొచ్చి మజ్జిగ అడగతా ఉంది. వాళ్ళు లేదంటా ఉండారు. ఆ బోడెక్క ఇరిగి నేలకు సున్నం పెట్టే మనిషి కాదు. వాళ్ళన పోయి తోడడగతా ఉండాలి. మా ఇంట్లో తోడుండాలి. ఎత్తకపోయి ఇస్తే తీసుకుంటాదో లేదోనని చూస్తామని గబగబా చేయగడిగేసినాను. వారే వారే అని అరిసింది. ఎవర్రా అరస్తా ఉండారని ఇటు చూస్తే మా యవ్వ ఒక్కాకు దంచి బొక్కి నేటుకేసుకొని బొక్కలాడతా తిండి పక్కన కూర్చోనుందే. మళ్ళీ చూస్తా మా యవ్వ నెత్తిన చేయి కడిగేసిన. వారే వారే నా భర్త ఎక్కడో కాన పెట్టుకొని నా నెత్తి మీద నీళ్లు పోసేసినావేమో రా అనింది. అవ్వ అవ్వ అరవబాకవ్వ అని చెప్పి అవ్వని తీసుకొని పోయి పెళ్ళో కూర్చోబెట్టి పాతకోక ఎత్తుకొని పోయి గోడ మీద వచ్చేసి వచ్చేసరికి మళ్ళీ లేదు. ఇంకా నేను తోడు ఎవరికి ఇచ్చేది? ఇట్లా దినాలు గడుస్తూ ఉన్నాయి.
ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరిగిందో ఇంకో లైవ్లో తెలుసుకుందాం. నా మల్లె ముచ్చట. ఎవరు చాటింగ్ అయితే చేయలేదు.